Hello beautiful people, welcome back to Kavya Talks. మా ఇంట్లో ఎప్పటికప్పుడు తల్లి గాని, పిల్ల గాని కంపల్సరీగా ఉండాల్సిందేనండి. అదేంటప్పా అనుకుంటున్నారా ఏంటి? అదేనండి కోడి గాని, కోడి గుడ్డు గాని. ఈ రోజైతే అదే పిల్లని వండేద్దామండి, వచ్చేయండి. ఫస్ట్ అయితే ఎగ్స్‌ని బాగా ములిగేటట్టు వాటర్ వేసుకొని, అందులోని కొంచెం ఉప్పు కూడా వేసుకొని బాగా బాయిల్ చేసుకున్నాక, అప్పుడు దాని షెల్ తీసేసి, బాగా ఆయిల్ మరిగేటప్పుడు ఈ ఎగ్స్ అయితే అందులో వేసేసుకొని, కొంచెం పసుపు కూడా వేసుకొని కలుపుకోండి. ఆ తర్వాత ఇలా గోల్డ్ కలర్ వచ్చేటప్పుడు ఈ ఒక ప్లేట్‌లోకైతే తీసేసుకొని, అందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. అయి కూడా బాగా ఫ్రై అయ్యాక అప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోండి. అది కూడా బాగా ఫ్రై అయ్యాక అప్పుడు టమాటోనైతే యాడ్ చేసేసుకోండి. టమాటోని యాడ్ చేసుకున్నప్పుడు సాల్ట్‌ని కూడా వేసుకొని, కలుపుకొని ఒక ఐదు మినిట్స్ అయితే మూత పెట్టి ఉంచారంటే బాగా మగ్గుతుందనమాట. ఇలా పూర్తిగా మగ్గిపోయే టార్ తర్వాత అప్పుడు తగినంత కారాన్నయితే వేసుకోండి. వేసుకొని కలుపుకొని బాగా కొంచెం వాటర్ అయితే వేసుకోండి. ఆ తర్వాత చింతపండు రసాన్నయితే వెంటనే వేసేసుకోండి. వేసేసుకొని ఒక ఐదు మినిట్స్ ఇలా బాయిల్ అయ్యేటట్టు ఉంచండి. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు ఈ ఎగ్స్‌నైతే అందులో వేసేసుకోండి. వేసేసుకొని ఒక ఐదు మినిట్స్ మూత పెట్టుంచి, అలా కొత్తిమీర జల్లుకొని తింటే ఉంటదండి. సూపరో సూపర్ ఉంటుందనమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. ఏంటోనండి చికెన్‌కి చికెన్ గున్యా వచ్చినట్టు ఏదో వైరస్ రావడంతోటి తల్లి లేని లోటు పిల్ల తీరుస్తుందనమాట. ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చే.